Telangana పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క ఊహించని శుభవార్త అన్నమాట. పెన్షన్దారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. కొత్త వారందరూ కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే ఈ యొక్క మనకు జనగణన షురు అయితే చేయడం జరుగుతుంది. వచ్చే ఏడాదిలో చూసుకున్నట్టయితే ఇప్పటికే మనకు దేశవ్యాప్తంగా రేషన్ కార్డుల జారీ వచ్చేసి మొదలు అయిందన్నమాట. సో వృద్ధాప్య పెన్షన్లు దాకా పలు సంక్షేమ పథకాలను లబ్ధిదారులను గణించడంతో పాటు అలాగే దేశ జనాభా సర్వేని తెలియజేయ ఈ యొక్క కీలకమైన జనగణన క్రతువు ఎటకేలకైతే వచ్చే ఏడాది ఏప్రిల్ నెలలో ఆరంభమైతే కానుంది. లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నకు బదిలిస్తూ కేంద్రం అయితే హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ గారు కానివ్వచ్చు రా ఈ యొక్క విషయాన్ని లోక్సభలో వెల్లడించారు. రెండు విడతలో జనగణన అయితే పూర్తి చేస్తారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఆరులో ఏప్రిల్ నుంచి ఈ యొక్క సెప్టెంబర్ దాకా తొలి విడత పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడులో చూసుకున్నట్టయితే ఫిబ్రవరిలో ఈ యొక్క మళ్ళీ విడత వచ్చేసి ముగిస్తారన్నమాట. సో ఇప్పటికే మనకి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు అందరూ కూడా ఎదురు చూడడం అనేది జరుగుతుంది. కొత్త పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం ప్రకారం చూసుకున్నట్టయితే ఈ యొక్క మనకి ఎన్నికల తర్వాత కొత్త పెన్షన్లు అనేవి అయితే అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో అందరూ కూడా కొత్త పెన్షన్లకు అయితే రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి కూడా. సో నాలుగు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ సంబంధించి అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. సో దీనికి సంబంధించి కూడా మనం ఒకసారి అయితే పరిశీలించినట్లయితే ఈ యొక్క మనకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అంటే మన యొక్క ఎలక్షన్స్ టైంలో చూసుకున్నట్టయితే అక్కడ ఈ యొక్క ఎన్నికల్లో చూసుకున్నట్టయితే మనకు రేవంత్ రెడ్డి గారు పెన్షన్లకు సంబంధించి అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, ఆసరా చేయూత పెన్షన్లు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఇచ్చిన హామీ అనేది అయితే నెరవేరుస్తుంది అని అయితే మనకు అక్కడ గట్టిగా చూసుకున్నట్టయితే పెన్షన్దారులకు వచ్చేసి కూడా మనకు అక్కడ హామీ ఇచ్చినట్లయితే తెలుస్తుంది అనమాట. ఇటు మనకు ఈపీఎఫ్ఓ పెన్షన్లకు సంబంధించి అయితే కానివ్వచ్చు, ఈఎఫ్ఓ పెన్షన్స్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. వీటికి సంబంధించి అయితే కేంద్రం వచ్చేసి క్లారిటీ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. అంటే రే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెయ్యి నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలన్న డిమాండ్ కేంద్రం అయితే తోసిపుచ్చిందన్నమాట. ఆ ప్రతిస్పందన లేదని అయితే చెప్పింది. రెండు వేల పంతొమ్మిది మార్చ్ ముప్పై ఒకటి నాటికి ఫండ్ విలువలో ఇక్కడ మనకు యకుర్చిలో చూసుకున్నట్టయితే యకుర్చిలో ఈ యొక్క లోటు ఉందని అయితే తెలిపింది. అంటే పెన్షన్ చెల్లించేందుకు సరైన రాబడి లేదని అయితే ఎంపీ సురేష్ గోపినాథ్ మంత్రి ఈ యొక్క లోక్సభలో అడిగిన ప్రశ్న కేంద్ర మంత్రి ఇక్కడ మనకైతే ప్రశ్న దీనికి సంబంధించి కూడా ఇలా ఉందన్నమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే తెలంగాణలో మన మన ఓన్లీ మన రాష్ట్రం వైపు చూసుకున్నట్టయితే ఎన్నికల తర్వాత పెన్షన్లకు సంబంధించి అయితే ఖచ్చితంగా కొత్త పెన్షన్లు అనేవి అయితే అప్లై చేసుకున్న వారందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది అనమాట. కొత్త పెన్షన్లు ఇంకెప్పుడు అమలు అవుతాయి? ఇప్పటికే మనకి ఎలక్షన్ కోడ్ ఉందన్నమాట. సో రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అనేది కూడా మనకి ఒక ఎన్నికలకు సంబంధించి కూడా గడువు తేదీ అనేది చూసుకున్నట్టయితే డిసెంబర్ పదిహేనున ముగుస్తున్నాయి ఎన్నికలకు ఎన్నికలకు సంబంధించి కూడా. సో ఆ తర్వాత చూసుకున్నట్టయితే పలు పథకాలు కూడా అమలు చేస్తున్నట్లయితే మనకు కొన్ని వార్తలలో కానీ ఇవ్వచ్చు.